మన సంకల్పం మంచిదైతే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పడానికి ఈ వీడియోనే సాక్ష్యం అండి. నేను ఇయర్లీ వన్స్ సంకటహర చతుర్థి పూజ చేస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ పూజ ఎలా చేయాలనేది. మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ పూజ చేసుకోవాలి. ఫాస్టింగ్ ఉండలేని వాళ్ళు పళ్ళు పాలు తీసుకోవచ్చు. మా ఊర్లో sankata Hara Ganapathi Pooja చాలా బాగా చేస్తారు. అయితే మార్నింగ్ మనం నిత్య దీపారాధనలాగా ఇంట్లో పూజ చేసుకుని ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ టెంపుల్లో పూజ అయితే చాలా బాగా జరిపిస్తారండి. మనకి టెంపుల్లోనే ఇత్తడి వినాయకుడి విగ్రహం ఇస్తారు, ప్రతి ఒక్కరికి ఇస్తారండి అభిషేకం పూజ చేయడానికి. నేనైతే ఏం చేస్తానంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ త్వరగా ఇంట్లో పూజ చేసుకుని టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో కూడా పూజ చేస్తాను. ఇంట్లోనే పూజ చేసుకునే వాళ్ళు ఏంటంటే పూజ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి 21 సార్లు ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకుంటారు. సో ఎలాగో టెంపుల్కి వెళ్తాం కదా అని నాకు టెంపుల్లో కూడా పూజ చేసుకోవాలనిపిస్తుంది. సో ఇక్కడ క్లైమాక్స్ ఏంటంటే నేను మార్నింగ్ నిత్య దీపారాధనలాగా ఇంట్లో పూజ చేసుకున్నాను. వినాయకుడి పూజకి గరిక కంపల్సరీ కదా, నా దగ్గర గరిక లేదు. అయ్యో నా దగ్గర గరిక లేదు, గరికుంటే బాగుండును అనుకుంటూనే పూజ ముగించేశాను. పూజ అయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే కిచెన్ బాల్కనీలో నాకు షాకు, చాలా గడ్డి పడి ఉంది. ఏంటి ఈ గడ్డి ఎక్కడి నుంచి వచ్చిందా అని చూస్తున్నాను. ఆశ్చర్యం ఏంటంటే ఈ గడ్డిలో గరిక కూడా ఉంది. ఒక్కసారిగా గరికని చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ ఈ గరిక ఎలా వచ్చిందో తెలుసా? మీకు చూపిస్తాను చూడండి. చూసారా, ఇక్కడ పిచ్చుక కనిపిస్తుందా? సో గడ్డితో కలిసిన గరిక పిచ్చుక తీసుకువచ్చింది. ఎప్పుడూ లేని పిచ్చుక సడన్గా ఇలా నా కోసం తీసుకొచ్చిందేమో అనిపించింది. చాలా సంతోషం అనిపించింది అలా గరికని చూడగానే. నాకు అనిపించింది అప్పుడే మన సంకల్పం మంచిదైతే మనం అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని అనిపించింది. సో ఇందులో నుండి గరికనైతే తీసుకుని వాష్ చేసి ఈవినింగ్ పూజలో అయితే యూజ్ చేశాను. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నా పూజ అయితే ఈవినింగ్ పూజ చేసుకున్నప్పుడు నేనైతే ఈ గరికనైతే యూజ్ చేశానండి. ఇక్కడ మీకు గరికని చూపిస్తున్నాను చూడండి. సో సక్సెస్ఫుల్గా నా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నేను యాడ్ చేసిన పిక్స్ అన్నీ కూడా ఈవినింగ్ పూజ చేసుకున్నప్పుడు తీసిన పిక్స్ అండి. నేను వీడియో తీద్దామని అనుకోలేదు, పిచ్చుక గరిక తీసుకొచ్చేసరికి నాకు వీడియో తీయాలనిపించింది. సో ఈవినింగ్ తీసిన పిక్స్ అండి. సో మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు గరిక ఎలా వచ్చిందని మీకు డౌట్ వస్తుందని చెప్తున్నాను. మార్నింగ్ పూజ చేసిన క్లిప్స్ అయితే నేను తీయలేదండి, ఈవినింగ్ క్లిప్స్ అయితే యాడ్ చేశాను.
పూజ మొత్తం
పూర్తయిన తర్వాత నెక్స్ట్ డే దేవుడికి పెట్టిన ఫ్లవర్స్తో నాకు ధూప్ స్టిక్ చేయాలనిపించిందండి. సో ధూప్ స్టిక్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను.
ఈ doop sticks మనం ఏ ఫ్లవర్స్తో అయినా తయారు చేసుకోవచ్చండి. దేవుడికి పెట్టిన ఏ పువ్వులతో అయినా తయారు చేసుకోవచ్చు. రోజా పువ్వులు ఒక్కటే కాదు. నేనేంటంటే సంకటహర చతుర్థి పూజకి ఏంటంటే ఎర్రటి పుష్పాలు వాడాలి. సో అందుకని నేను రోజా ఫ్లవర్స్ అయితే తెప్పిస్తాను ఎప్పుడూ కూడా. మీ దగ్గర మందార పువ్వులు అవైలబుల్గా ఉంటే మందార పువ్వులైనా వాడుకోవచ్చండి, 108 పువ్వులు. సో ఇట్లా తయారు చేసుకున్న తర్వాత దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే కర్పూరం, మీ దగ్గర ముద్ద కర్పూరం ఉంటే వేయండి. నా దగ్గర ముద్ద కర్పూరం అవైలబుల్గా లేదప్పుడు, సో అందుకని చిన్న కర్పూరం బిళ్ళలు అయితే వేసానండి. గరికి కూడా యాడ్ చేసేసాను. ఇలా మనం ఇంట్లో పూజ చేసుకున్న పువ్వులతో ధూప్ స్టిక్ చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. అండ్ ఇక్కడ 1 లేదా 2 స్పూన్లు ఆవు నెయ్యి యాడ్ చేసుకోండి. వాటర్ అయితే యాడ్ చేయకండి. రోజ్ వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి, కానీ నెయ్యి అయితేనే ఎక్కువ యాడ్ చేయండి. అండ్ నేను ఇక్కడ సాంబ్రాణి పౌడర్, ఇంట్లో తయారు చేసుకున్న సాంబ్రాణి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. బయట మీకు దొరికే సాంబ్రాణి పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇంట్లో సాంబ్రాణి పౌడర్ 4-5 రకాలు కలిపి తయారు చేస్తాను. బయట దొరికే సాంబ్రాణి పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. అండ్ మీకు కావాలనుకుంటే ఇందులో కొబ్బరి పీచు, గంధం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇట్లా కోన్ షేప్లో అయితే నేను తయారు చేస్తున్నానండి. ఇట్లా ఈజీగా ఉంటుంది కాబట్టి. చూసారా ఎంత మెత్తగా ఉందో, తడి తడిగా. మీకు ఇంకొంచెం తడిగా కావాలనుకుంటే ఆవు నెయ్యి యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆవు నెయ్యి మనకి వెలిగించిన తర్వాత వచ్చే స్మెల్ పీల్చడం వల్ల చాలా రోగాలు నయమైపోతాయి ఏంటండి. రీసెంట్గా చాగంటి కోటేశ్వరరావు గారు ఒక స్పీచ్లో చెప్పారు. అందుకే హోమం చేసేటప్పుడు కూడా ఆవు నెయ్యి వాడుతూ ఉంటారు. సో మీకు కావాలి, కొంచెం తడిగా కావాలి, చేయడానికి వీలుగా కావాలి అనుకుంటే కనుక ఆవు నెయ్యి యాడ్ చేసుకోండి, చాలా మంచిది. సో doop sticks అయితే ప్రిపేర్ చేయడం అయిపోయిందండి. వీటిని 1 వీక్ మాత్రం ఆరబెట్టాలండి. సో మంచిగా ఆరిన తర్వాత బాగా వెలుగుతాయి. కొంచెం తడి తడిగా ఉన్నట్లయితే అవి సరిగ్గా వెలగవండి. సో మంచిగా ఆరబెట్టిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోండి. మీకు ఇక్కడైతే వెలిగించి కూడా చూపిస్తాను చూడండి. మంచి రోజ్ ఫ్లేవర్ స్మెల్ అయితే వచ్చిందండి. మంచిగా ఇవి హాల్లో కానీ ఎక్కడైనా మనం అట్లా వెలిగించి పెట్టుకుంటే రూమ్ అంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.